ప్రైజ్ లార్డ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము బ్రదర్ విద్యాసాగర్ అంటే మా గ్రామ VRO sir వివాహానికి అయితే వచ్చేసాం. వివాహంలో హోసన్న మిస్ట్రీ అబ్రహాం అన్న, ఈ అన్న ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. అన్న ఇప్పుడు వాక్యం చెబుతున్నాడు, వినండి, లైక్ చేయండి.
గుణవతి అయిన భార్య గురించి, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీని గురించి బైబిల్ చెప్తుంది. ఆమె చేతులతో శ్రమపడి కష్టపడుతుందంట. తన ఇంటి వాళ్ళ కోసం శ్రమ పడుతుంది, ప్రయాస పడుతుంది. రాత్రి వేళ ఆమె దీపం ఆరిపోదని, ఆమె గుణవతి అయిన భార్య అని, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ అని ఆమె కొనియాడబడుతుందని బైబిల్లో ఎన్నో చక్కని సంగతులు మనం చూస్తాం. కనుక ఆడపిల్ల ఖచ్చితంగా శ్రమపడే మనసు, సోమరితనానికి చోటు ఇవ్వకూడదు అనకూడదు. కానండి కొంతమంది తిన్న చోటు నుండి లేవరు, మంచి మీద కూర్చొని తిని చూస్తున్నాను నేను. అట్లాంటి కుటుంబాలు కూడా చూస్తున్నానండి, అట్లాంటి ఆడపిల్లలు కూడా నేను చూస్తున్నాను. మంచి మీదే పాప భర్త తీసుకొచ్చి పళ్ళెంలో పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఈ స్విగ్గీలు ఈ దరిద్రం అంతా వచ్చింది కదండి, వండుకునే పని కూడా లేదు, ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే వస్తుంది. మంచం మీదే కూర్చొని తిని అక్కడే పడి ఉంటుంది చెత్త చెత్త.